Hello everyone, Jambo. ఈ ప్లేస్ ఏంటి, గ్రీనరీ ఏంటి అనుకుంటున్నారా? మేము నైరోబి నుంచి ఎల్డోరేట్ వచ్చామండి. ఎల్డోరేట్కి అంతా ఎలా వచ్చాము ఏంటి అనేదంతా ఓ పెద్ద వీడియో అయితే చేశాను. మీకు నచ్చితే వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చుద్ది అనుకుంటున్నా. నైరోబి నుంచి ఎల్డోరేటు వెళ్ళేటప్పుడు దారిలో ఎక్కడెక్కడ ఆగొచ్చు, ఏ మంచి ప్లేస్లు ఉన్నాయని మొత్తం క్యాచ్ చేశాను ఈ వీడియోలో. మీరైతే లాస్ట్ వరకు చూడండి.
ట్రిప్కి వెళ్ళిన పొద్దున్నే వంట కంపల్సరీ కదండి, అందుకే ఇక్కడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇంట్లో చేయట్లేదు కాబట్టి సింపుల్గా ఉంటుందని శాండ్విచ్ అయితే తీసుకెళ్తున్నా, దానికైతే ప్రిపేర్ చేస్తున్నా. ఇండియాలో ట్రిప్కి వెళ్ళాలంటే చక్కగా బయట తినేయచ్చు, పొద్దున్నే వెళ్ళేటట్టు ఏదైనా ఫుడ్ అంతా బయట దొరుకుద్ది. కాకపోతే కెన్యాలో మాత్రం ఫుడ్ చాలా కష్టం, అంత మనకి టేస్ట్కి తగ్గట్టు దొరకదు. అందులో మేము వెళ్ళే ప్లేస్లో అన్ని కెన్యన్ రెస్టారెంట్స్ ఉంటాయి, ఇండియన్ రెస్టారెంట్స్ చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. ఇక్కడేమో శాండ్విచ్ రెడీ అయిపోయిందండి. ఇక్కడ పులిహార పెరుగన్నం అయితే చేసేసా.
లగేజ్ అంతా సర్దేసుకొని మేమైతే బయలుదేరుతున్నాం మా పిల్లల దగ్గరికి. 7:30కి బయలుదేరదాం అనుకున్న వాళ్ళు 9:30కి బయలుదేరుతున్నాం మనం.
నేను ఫిష్ కి ఫుడ్ పెట్టాను. Okay, that leave me alone. And I reminded you guys about the trophies. అన్ని చేశాను మీకోసం.
ఎస్, ఫిష్కి ఫుడ్ పెట్టడం వల్ల, ట్రోఫీలు తేటం వల్లే 7:30కి బయలుదేరాల్సిన వాళ్ళం 9:30కి బయలుదేరాం.
హలో, నేను చెప్తుంది ఏంటంటే మీరే డిలే చేశారు, నేను మధ్యలో ఎన్ని పనులు చేశాను.
ఓ మా లేట్ అవటం వల్ల నువ్వు ఈ పనులన్నీ చేసావా? సూపర్ అబ్బా. ఈరోజు ట్రాఫిక్ ఉంటుందా ఫ్రైడే అని?
ఇది ఫ్రైడే.
అసలు 9:30 ఆల్మోస్ట్ 10 అవుతుంది. ఇదిగో చూడండి 10 అవుతుంది. అయినా కానీ అసలు ఫాగ్ చూడండి ఎలా ఉందో, ఎంత చల్లగా ఉందో, ఎంత ఫాగ్ వస్తుందో. It's too much నా డేవిడ్.
Going all the way to Kinandi.
చూడండి ఎంత బాగుందో ప్లేస్ అయితే, బ్యూటిఫుల్గా ఉంది. మార్నింగ్ మార్నింగ్ అసలు ఎంత చల్ల. హాయ్ పిల్లలు వాష్రూమ్ దగ్గర ఎంత ఫాగ్ ఉందో చూడండి, ఎంత చల్లగా ఉందో. మంచిగా వ్యూ పాయింట్ ఎంజాయ్ చేస్తా టీ తాగుతున్నాడు మా David. You enjoying your tea నా డేవిడ్? ఆ కిందకి వెళ్ళాలంటే అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి అలా వెళ్తే ఆ కిందకి వెళ్తా అంట. అసలు ఎంత బాగుందో చూడండి ఊరు, ఒక ఊరు అది. ఊరిని పైనుంచి చూస్తుంటే ఎంత బాగుంది.
ఇగో వ్యూ పాయింట్ నుంచి ఇంకెళ్ళిపోతాను రండి. ఇది చాలా వీడియోస్ తీసాను, కానీ ఎప్పుడు వచ్చినా ఇక్కడ ఆగాలనిపిస్తుంది, భలే ఉంటుంది. ఇగో ఇక్కడ చూడండి పిల్లలందరూ ఎలా ఉన్నారు మంచిగా.
ఇదిగోండి జావా హౌస్కి వచ్చాము. దారిలో మధ్యలో ఒక మంచి కాఫీ తాగి జర్నీ స్టార్ట్ చేద్దామని. రండి. లోపలైతే ఇలా ఉందండి, ఎవరు లేరు. పొద్దు పొద్దున్నే కదా ఎవరుంటారు. నకురు నుంచి ఎల్డోరేట్ వెళ్ళే దారిలో ఈ బఫెల్లో మాల్ ఉంది. బాగుందండి ఇది. ఆల్ట్కి మధ్యలో స్టే చేయటానికి అలాగ బాగుంది. పిల్లలు ఆడుకోవటానికి కూడా చాలా బాగుంది చూడండి. మేమైతే ఇక్కడ కూర్చున్నాం జావా హౌస్లో కాఫీ తాగుదామని. కాఫీ తాగుదామని ఆగాము, కానీ చాలా బాగుంది. నాకు ఇది నచ్చి వీడియో తీస్తున్నాను అనమాట. బాగుంది కదా. ఈ బిస్కెట్ కూడా హార్ట్ షేప్లో ఇచ్చాడు, విత్ లవ్. కెన్యాలో ఫ్యూయల్ స్టేషన్ ఇలా ఉంది. ఫ్యూయల్ స్టేషన్కి వచ్చామండి, ఫ్యూయల్ కొట్టించుకుంటున్నాం ఇక్కడ. నకురులో ఫ్యూయల్ స్టేషన్. ఫ్యూయల్ కొట్టించుకుంటుంటే ఒకటి ఇంట్రెస్టింగ్గా కనిపించింది. మొక్కలు ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. రోడ్డు మీదే ఉన్నాయి. అసలు స్టార్టింగ్ ఇది ఎంటర్ అవుతున్నప్పుడు నాకు భలే నచ్చినాయి ఈ మొక్కలు, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో అసలు చూడండి, ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు. నాకు ఈ పూలు భలే నచ్చి వచ్చాను.
టైం అయిందండి, 1 అయింది. ఇదిగో ఇక్కడ మధ్యలో మనం ఫుడ్ తెచ్చుకున్నాం కదా, పులిహోరను దద్దోజనం. జలారాం టెంపుల్ ఉంది వెళ్ళే దారిలో. ఇక్కడ ఆపి ఇక్కడ లోపలికి వెళ్ళి తిందాం అని చెప్పి ప్లాన్ చేస్తున్నాం. లోపల కూడా ఫుడ్ ఉంటుంది, బట్ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చానుగా, ఎనీవే అది వేస్ట్ అయిపోద్ది కదా, అందుకని అది ఇక్కడే తినేద్దాం అని చెప్పి లోపలికైతే వెళ్తున్నాం. లాన్ ఇది డైనింగ్ ఏరియా. ఫుడ్ కూడా ఉందండి, చూద్దాము లోపల ఏం ఫుడ్ ఉంది ఏంటనేది. ఫుడ్ అయితే ఫ్రీగానే పెడతారు. చపాతి, ఆలు, కిచిడి, కడి, సలాడ్, పచ్చళ్ళు, సో మెనీ వెరైటీస్ ఉన్నాయండి. కాకపోతే మనం తెచ్చుకున్నవి కూడా తిందామని. Thank you. అటు నుంచి వచ్చామండి నైరోబీ నుంచి నకురూరు మధ్యలో ఉంటుంది అనమాట. ఎవరికైనా ఇలా మధ్యలో ఆగాలి అనుకుంటే జలారాం టెంపుల్ ఉంటుంది. చక్కగా లోపలికి వెళ్ళేసి మంచిగా ఫుడ్ పెడతారు, తిని కొంచెం సేపు రెస్ట్ తీసుకొని వెళ్ళొచ్చు. మేమైతే ఎల్డోరేట్ వెళ్తున్నాం కాబట్టి నైరోబీ నుంచి నకురులో జలారాం టెంపుల్ దగ్గర ఆగి ఎల్డోరేట్ అయితే బయలుదేరిపోతున్నాం. ఇప్పుడు లంచ్ టైం అయిపోయింది, టీ టైము. ఇదిగో మా డేవిడ్కి అయితే ఒలిచి అక్కడ పెట్టా, ఇప్పుడు నేను ఒలుచుకొని తింటున్నా. ఎల్డోరేట్కి అయితే వచ్చేసామండి, టౌన్లోకి వచ్చేసాము. ట్రాఫిక్ చూడండి ఎలా ఉందో. ఫైనల్గా మా బుడ్డోళ్ళ దగ్గరికి వచ్చేసా, పెద్దమ్మ దగ్గరికి వచ్చేసాడు మా బుడ్డోడు.
No.
నిన్ను చూడటానికి అక్కడి నుంచి వచ్చాను గుండు, లేకపోతే అక్కళ్ళని ఒక్కళ్ళనే పంపించేదాన్ని.
Give me. Give me.
నిన్ను చూద్దామని నీకు ఒక్కరు వచ్చా.
నా అక్క కూడా నిన్ను చూడటానికని వచ్చింది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు వాళ్ళకి, హాయ్ చెప్పు. ఏది ఏది గుండేది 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 గుండేది.
మీరు ఆడారంటే మీరు 1 కేజీ తగ్గుతారు ఈ 1 వీక్ లో వీళ్ళతో.
ఏం చేస్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నా? నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్తున్నావు? దెబ్బలు పడాలి ఇంకా.
అదో.
అరే అదిగో. I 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 I. భలే ఉన్నాయి కదా పక్షులు.